భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నేడు సొంత పార్టీలో చిచ్చు రాసుకుంది. మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లకు సమాచారం ఇవ్వకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు దమ్మపేట మండలం పర్కాల గండిలో ముఖ్య కార్యకర్తల సమావేశానికి సమాచారం ఇవ్వలేదంటూ రేగా కాంతారావుపై వెంకటేశ్వర్లు మాటలు తూటలతో పేల్చారు.
ఇవాళ ఇది కూడా నేను కూడా అదే చెప్తున్నాను, మీరు గౌరవం ఇవ్వకపోతే ఆడికి నాకు అవసరం ఉంది, నాకెంత అవసరం ఉంది, నీకు కూడా అంతే అవసరం ఉంది. నేను పబ్లిక్ ఇక్కడ నేను ఏనాడు hyderabad వెళ్ళి రాజకీయాలు చేయలే, నేను hyderabad వెళ్ళి రాజకీయాలు చేయలే, పైరువీలు చేయలే. మరి అవినీతి ఇది చేసినట్టు మీరు ఏదో ఒక పత్రికలు రాయండి, పలానా చోట తెంగిందని అదే ప్రచారం అవుతుంది. నువ్వు ఒకటి రాస్తే 10 మంది రాస్తారు కదా, అవునా కదా, ప్రజలు నిర్వహిస్తారు. కానీ నేను ఇంత పబ్లిక్ సర్వీస్ చేస్తా ఉంటే మీరు నన్ను గౌరవించకుండా అక్కడ మీటింగ్ పెట్టి నువ్వెవడో మీటింగ్ పెట్టడానికి నీకు ఏమైనా హక్కు ఉంటే నాకు చెప్పాలి. నేను ఒక ఎమ్మెల్యేని, వాళ్ళకంటే నేను సీనియర్. రేగా కాంతారావు నేను బూర్గంపాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాడు పీఈటీ కరకగూడెంలో నేను వెళ్తే ఎమ్మెల్యే వాడు పిల్లల్ని పెట్టి స్కౌట్ అండ్ గైడ్స్ పెట్టి వాడు నాకు డ్రిల్ పిల్లలు చేయించినాడు. పాయ వెంకటేశ్వర నా మీద ఓడిపోయినాడు, చందాలింగ నా మీద ఓడిపోయినాడు, మెచ్చ నాగేశ్వర ఇక్కడ ఓడిపోయినాడు నా కింద. నేను సీనియర్నా వాడు సీనియరా? నేను దేనికి ఓడిపోయా? రాజకీయ తెలివితేటలు ఉన్న వైట్ అండ్ వైట్ వాడిని ఓడించడానికి ఇలా మాట్లాడే ఎస్టీ వాడిని మనం పైకి తీసుకెళ్తే మనకేం అని ఇవాళ ఉన్న నాయకులు ఆలోచించారు. అందుకని నేను ఇక్కడ పెట్టాను.